హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి తాటిగారెలండి. ఈ తాటిగారెలని కొలతలతో సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా ఈ తాటిగారెల కోసం బాగా ముగ్గిన తాటిపండుని తీసుకుని శుభ్రంగా కడిగి పైన ఉన్న ఈ తొక్కనంతా ఒలిచేసుకోవాలండి. ఈ తాటికాయల్ని తీసుకునేటప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా చూసుకుని తీసుకోవాలండి. ఈ తాటికాయ మరీ ఎక్కువగా ముగ్గిపోయిందంటే పులుపు వాసనలా వస్తుందండి. అలాంటి తాటికాయలు అయితే ఇలాంటి పిండి వంటలు చేయడానికి పనికి రావన్నమాట. మనం మంచిగా ఉన్న కాయను చూసుకొని తీసుకోవాలి. ఇలా పైనంతా తొక్కంతా రిమూవ్ చేసేసుకున్న తర్వాత ఇలా టెంకల్ని సెపరేట్ చేసుకోవాలండి. ఇలా సెపరేట్ చేసుకున్న వాటిని ఒక పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పుగా ఉన్న పళ్ళాన్ని తీసుకుని ఆ పళ్ళెంలో ఇలా జాలి గిన్నెను వేసుకోండి. ఇప్పుడు ఈ టెంకని ఈ విధంగా రుద్దుతూ ఉండండి. ఇలా రుద్దారంటే పీచ్ అనేది పడకుండా గుజ్జు మాత్రమే అడుగు భాగానికి వస్తుంది. ఇలా తీయడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. మనకి ఇంకా కొంచెం తొందరగా తీయాలనుకుంటే మాత్రం ఒక గరిటతో టెంక పైన ఈ విధంగా తీసుకుంటూ ఈ జాలి గిన్నె పైన వేసుకోండి. ఇలా చేసుకున్నారంటే మనకి మరి కొంచెం టైం సేవ్ అవుతుంది. ఈ గుజ్జు తీయడానికే మనకు టైం ఎక్కువ పడుతుందండి. ఇప్పుడు ఈ గుజ్జు అంతటిని వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా అనుకున్నారంటే పీచ్ అంతా పైకి వచ్చేస్తుంది. ఈ పీచుని బయట పాడేస్తే సరిపోతుందండి. ఈ గుజ్జులో ఎటువంటి పీచు లేకుండా ఈ విధంగా అయితే గుజ్జు రెడీ అవుతుందండి. ఇప్పుడు ఈ గుజ్జుని ఒక కప్పుతో కొలుచుకోవాలండి. ఈ తాటిపేసాన్ని తీసేటప్పుడు ఎక్కువగా వాటర్ వేసుకోకండి. వాటర్ వేసుకుంటే తాటిపేసం మరీ పలచగా అయిపోతుంది. ఇలా కొలుచుకున్న తాటిపేసాన్ని ఈ ప్లేట్లో వేసుకోవాలి. ఒక కప్పు తాటిపేసానికి కప్పున్నర సూజీ రవ్వను వేసుకోండి. ఈ సూజీ రవ్వని మనం ఉప్మాకి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాము. దీన్ని గోధుమ రవ్వ అని కూడా అంటారు. ఇలా కప్పున్నర వేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు బెల్లాన్ని తురుముకుని వేసుకోండి. మనం తీసుకునే తాటికాయని బట్టి కూడా ఈ తీపి అనేది అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి. కావాలంటే దీంట్లో కొంచెం కొబ్బరి తురుమును కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు బెల్లం కరిగేటట్లుగా బాగా ఈ నూకని బెల్లాన్ని కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఒక గంట పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. మీకు మరీ పలచగా ఉందనిపిస్తే మాత్రం మరి కొంచెం గోధుమ నూకను వేసుకునేటప్పుడు కలుపుకోవచ్చండి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకోండి. ఆ గ్లాస్కి ఇలా ఒక ప్లాస్టిక్ పేపర్ని ఇలా పెట్టుకుని ఈ రబ్బర్తో ఈ విధంగా క్లోజ్ చేసుకోండి. ఇలా చేసుకుంటే మనం గారెలు చేసేటప్పుడు ఈజీగా వేసుకోవచ్చు. మీరు అరిటాకులోనైనా వేసుకోవచ్చు, లేదా ఆయిల్ కవర్ తోటైనా సరే వేసుకోవచ్చండి. ఇలా చిన్న ఉండను తీసుకుని ఇలా కొంచెం పలచగా చేసుకుని మధ్యలో హోల్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న గారెని కాగుతున్న వేడి నూనెలో వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోండి. మనం గారె వేసే ప్రతిసారి ఈ కవర్ పైన కొంచెం వాటర్తో తడి చేసుకోవాలండి. అప్పుడే ఈ గారెలు అనేవి ఊడి చక్కగా వస్తాయి. మీకు ఏ విధంగా ఈజీగా అనిపిస్తే ఆ విధంగా ఈ గారెల్ని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గారెలన్నీ ఇలా వేసుకున్న తర్వాత ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపును కూడా తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుని ఈ గారెల్ని దోరగా వేయించుకోవాలి. మరీ గోల్డెన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన వాటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇవి చల్లారే కొలది మరి కొంచెం రంగు వస్తాయండి. వీటిని వేడిగా ఉన్నప్పుడు తినకూడదు. వేడిగా ఉన్నప్పుడు తిన్నారంటే చిరుచేదుగా ఉంటాయి. ఉదయాన్నే చేసుకుని సాయంత్రం తింటే చాలా బాగుంటాయి. ఈ పిండితోటే గారెలు కాకుండా ఈ విధంగా చిన్ని చిన్ని పునుకులుగా కూడా వేసుకోవచ్చండి. ఇలా పునుకులుగా వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఈసారి గారెలు వేసేటప్పుడు ఈ తాటిగారెలతో పాటు ఈ విధంగా కూడా వేసుకుని చూడండి, చాలా బాగుంటాయి. ఈ తాటికాయలు మనకు సంవత్సరానికి ఒకసారి మాత్రమే దొరుకుతాయి కాబట్టి తప్పకుండా ఇలాంటి పిండి వంటల్ని ట్రై చేసి చూడండి. మనకి తాటికాయలు దొరికినప్పుడు ఈ తాటి గుజ్జుని తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకుని 2-3 నెలల వరకు ఇలాంటి పిండి వంటలను చేసుకోవచ్చండి. ఈ పునుకులన్నీ ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఒక పిండితోటే తాటి గారెలు, తాటి పునుగుల్ని తయారు చేసుకున్నాము. చూడండి ఇవి ఎంత బాగా వచ్చాయో. ఈసారి మీరు చేసేటప్పుడు తప్పకుండా ఇలా రెండు రకాలుగా ట్రై చేసి చూడండి. చూసి ఏ విధంగా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.